నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. ప్రతిరోజు థైరాయిడ్, డయాబెటీస్, బీపీ, హార్మోనల్ ప్రాబ్లమ్స్కి టాబ్లెట్స్ వేసుకుని విసిగెత్తిపోయారా? ఈ ప్రాబ్లం నుండి మీరు ఈజీగా బయటపడవచ్చు. మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ రికవర్ అయ్యి ఇప్పుడు ట్యాబ్లెట్ వాడకుండా హ్యాపీగా ఉన్నారు. ఆ యొక్క వీడియోస్ UNIVERSAL LIFESTYLE YouTube ఛానల్లో పోస్ట్ చేశాను, చూడండి. పాజిటివ్ ఆలోచన, నెగిటివ్ ఆలోచన మీ పనులకు అడ్డుపడుతుంది ఎవరనుకుంటున్నారు? మీరు ఒక పని అవ్వాలి అని ఖచ్చితంగా ఒక ఆలోచన రిలీజ్ చేస్తారు, అది పాజిటివ్ ఆలోచన. మళ్ళీ వెంటనే మీరే అనుమానపడతారు, ఎలా అవుతుంది, ఎప్పుడు అవుతుందని. ఈ ఆలోచన మీ పని అవ్వకుండా అడ్డుపడుతుంది. కాబట్టి ఆలోచనలు రిలీజ్ చేసేటప్పుడు ఒక్కసారి అర్థం చేసుకుని రిలీజ్ చేయండి. Thank you అండి.